నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఐసైట్ ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరిని చూసినా అంటే ఒక ఏజ్లో రావడం అంటే అది శరీరతత్వంలో భాగం అంటారు. బట్ చిన్న చిన్న ఏజ్లో కూడా వాళ్ళకి కళ్ళద్దాలు ఎలా అంటే అవి మనం పెట్టుకుని చూస్తే ఆ వస్తువు కూడా మనకు సరిగా కనిపించదు, భూతద్దాలు అంటూ ఉంటారు కదా, ఆ రేంజ్లో ఉంటుంది ఐసైట్ అనేది.
అవునండి,
సో దీన్ని తగ్గించుకోవాలంటే మనకి న్యాచురల్ పద్ధతిలో ఏమైనా అవకాశం ఉందంటారా?
ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన దివ్య ఔషధం ఉందమ్మా, మీకు చెప్తా. ఇప్పుడు త్రిఫలాలు అంటారు, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ.
కాయ, ఉసిరికాయ.
ఉసిరికాయ కనుక ఒక ఐదు వందల గ్రాములు, తానికాయ ఒక కేజీ, అంటే రెండు రేట్లు, ఉసిరికాయ ఒక నాలుగు రేట్లు. అంటే ఈ లెక్క ప్రకారం అంటే ఎగ్జాంపుల్ చిన్న స్థాయి ప్యాక్ చెప్పాలంటే వంద గ్రాముల కరక్కాయ, తానికాయ రెండు వందల గ్రాములు, మళ్ళా ఉసిరికాయ ఒక నాలుగు వందల గ్రాములు.
ఉమ్. ఉమ్.
డ్రై దొరుకుతాయి కానీ డ్రై ఎప్పుడు కూడా మీరు ఎవరిని కూడా నమ్మి ఈరోజు మార్కెట్లో కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ గింజలతో సహా అమ్ముతున్నారు. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే ఏది కాలానికి అనుగుణంగా ఇప్పుడు కరక్కాయలు దొరుకుతాయి, ఈ కరక్కాయలు తెచ్చి మనం కట్ చేసి డ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటాం.
ఉమ్. అవును.
కాబట్టి ఏంటంటే ఆ పౌడర్ని వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, కరక్కాయ వంద గ్రాములు, తానికాయ రెండు వందల గ్రాములు, ఉసిరికాయ నాలుగు వందల గ్రాములు, అట్లా ఆ భద్రపరుచుకున్న అది దంచి పౌడర్ చేసి భద్రపరచుకోవాలి.
ఉమ్.
దాంట్లో మీకు మార్కెట్లో మండూర భస్మం దొరుకుతుంది.
ఉమ్.
మండూర భస్మం అంటే ఎక్కడైనా దొరుకుతుంది, ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది.
ఆయుర్వేదిక్ స్టోర్స్లో.
మంచి ఏదైనా కంపెనీది ఒక ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ తీసుకుంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వంద గ్రాములు కనుక మీరు ఈ మూడు కలిపిన చూర్ణం ఉంటే వన్ పర్సెంటే వాడాలి, ఒక్కటే గ్రాము అందులో కలపాలి.
ఉమ్.
ఇప్పుడు కేజీ ఉందనుకోండి, ఓన్లీ టెన్ గ్రామ్సే కలపాలి.
ఓకే.
అంటే అంత తక్కువ మండూర భస్మాన్ని కలిపి దాంట్లో కలిపి భద్రపరుచుకుంటే ఉదయం ఒక చెంచా, సాయంత్రం చెంచా ఆవు నెయ్యితో కలిపి తీసుకుంటే తప్పకుండా కంటి చూపు ఇంక్రీజ్ అవుతుంది. అది ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈ మండూర భస్మం అనేది the super remedy. అసలు వాస్తవంగా మీరు ఎవరైనా ఆయుర్వేద వైద్యుల దగ్గర అంటే మేమంతా తయారు చేస్తుంటాం అది.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే పులిచేరు చెట్టు అని ఉంటుంది.
ఉమ్.
పులిచేరు చెట్టు కాడలు ఉంటాయి ఇట్లా, దాన్ని చిన్న చిన్నగా ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లేచి పోయి ఆ చెట్టుకు దండం పెట్టుకొని, ఎందుకంటే దాన్ని దాన్ని అన్ని కట్టెలు కొడతాం కాబట్టి, అయితే అది కట్ చేసుకొని ఇంత ఇంత కట్ చేసుకొని ఏం చేస్తామంటే దాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా ఉఫ్ అంటే ఒక రెండు చుక్కలు పడతాయి.
కొడుతున్నాం కాబట్టి. ఉమ్.
లేదా కొంతమంది సైకిల్ పంపులతో కొడతారు పులిచేరు చెట్టు కాడలు.
ఉమ్. ఓకే.
పులిచేరు చెట్టు అంటే తెలియని వాళ్ళు ఉన్నారు.
వాస్తవంగా పులిసేరు చెట్టుని కనుక అది తెచ్చుకొని ఇంత ఇంత కట్ చేసుకొని ఇమ్మీడియట్గా కట్ చేసిన రెండు నిమిషాల్లో దాన్ని సైకిల్ ఇప్పుడు ఇట్లా ఒకటి పెడతాం అనుకోండి, ఈ ఇటు నుంచి కొడితే అటు నుంచి రెండు చుక్కలు పడతాయి, టూ డ్రాప్స్ ఓన్లీ. చాలా రిస్క్ అది, అయినా కూడా మేము మేము సేకరిస్తాం. అది రాత్రి పడుకునేటప్పుడు ఉదయం రెండు కళ్ళల్లో ఒక్కొక్క చుక్క వేసుకొని పడుకుంటే ఫైవ్ డేస్ వేసుకోగానే మీకు కన్ను క్లియర్ అవుతుంది. ఒక రెండు రోజులు మానేసి మళ్ళీ ఒక ఫైవ్ డేస్. చాలామంది ఈ కంటి శుక్లాలు వచ్చినాయి రకరకాలుగా. నేను ఎంతోమంది అద్దాలు తీసేసే ప్రక్రియ అంటే నేను ఇంతకుముందు చెప్పినది ఇదొకటి డ్రాప్స్ లాగా ఇట్లా ఈ రకరకాలుగా ఒక రెండు మూడు రకాలుగా ఇచ్చి వాటిని అద్దాలు లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక పాయింట్ చాలా మంది టూ పాయింట్ ఎయిట్ మా కుటుంబ మా బంధువులలో ఒక అతనుకుంటే అబ్బాయికి ఫస్ట్ ఇవ్వడం జరిగింది ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఈ రోజు వరకు కూడా అద్దాలు లేవు. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదంలో అద్భుతమైన ఔషధాలు ఉంటాయి. కానీ దీంట్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఈ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎక్కడన్నా ఈ ఈ చుక్క మందు వేసుకోండి అని తీస్తే ఆ ఫోటో దొరికితే కేసులు పెడుతున్నారు. ఇప్పుడు వంద సంవత్సరాల కంటే ముందు ఏ వైద్యం లేదు, ఎవరు చేసే నాదులు లేడు. మా మాలాంటి అనువంశిక వైద్యులు గురు పరంపర వైద్యులు చేసేది. ఇప్పుడు ఆ ఉన్నదాన్ని మేము కొద్దిగా అభ్యసించో లేకపోతే ఇంకొక శుద్ధి మార్గమో ఏదో చేసి ఆ రకరకాలుగా వాటికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే పారంపర వైద్య సంఘం అనేది మా మేము కూడా మంచి ఎస్టాబ్లిష్డ్ అయినాం, మేము కూడా అనేక రకాలుగా అన్ని రకాలుగా అయినాం. కాబట్టి ఇప్పుడు కొద్దిగా ప్రతి ఒక్క వ్యక్తి ధైర్యంగా ముందుకొచ్చి ఈ రకరకాలుగా వైద్యాల గురించి చెప్పడం జరుగుతుంది. కానీ ఒకప్పుడు కంట్లో ఆముదం ఒక్కొక్క చుక్క వేసేది, చిట్టి ఆముదం అని. అసలు వాస్తవంగా ఆవు నెయ్యి ఒక్కొక్క చుక్క వేసుకోవచ్చు, అంటే ఒకే డ్రాప్ కొద్దిగా మంటగా ఉంటుంది. చిట్టి ఆముదం కనుక ఉదయం ఒక్కొక్క చుక్క వేసుకుంటే విపరీతమైన మంట ఉంటుంది, కానీ కన్ను మొత్తం క్లీన్ అయిపోతుంది. అంటే ఇవన్నీ ప్రక్రియలు పురాతన ప్రక్రియలు. కాబట్టి మండూర భస్మం అనేది మన త్రిఫలాలతో కలుపుకొని తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ పులిచేరు చెట్టు కూడా దాన్ని ఏంటంటే అంటే నిపుణుల పర్యవేక్షణలో అంటే మాలాంటి వాళ్ళు చేస్తే అది శుద్ధి ఎలా చేయాలో ఏముందని ఆలోచించుకోవాలి.
అది తెలుస్తుంది.
కాబట్టి తప్పకుండా నేను కంటిది ఎన్నోసార్లు మా మా అసలు వాస్తవంగా మా దగ్గర కంటి వైద్యమే ఎక్కువ చేస్తుంటాం. ఆ రెటినా ప్రాబ్లం కానీ, గ్లూకోమా కానీ, ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ కేసులు కానీ మేము ఎన్నో చేసాం సక్సెస్ఫుల్గా. మా గురువులు చెప్పిన ఫార్ములాలు అయ్యి తప్పకుండా ఎట్టి పరిస్థితిలో ఏంటంటే చూపు ప్రసాదించడం అంటే ఒక భగవంతుని కంటే ఎక్కువ. ఇప్పుడు మంచి జరిగింది అనుకోండి, ఇప్పుడు మా దగ్గరకు వస్తారు, ఆ ఫైవ్ పర్సెంటే ఉంది గురువుగారు చూపు వస్తుంది మొత్తం వాడండి అని అంటే కొద్దిగా ఒక నాలుగైదు నెలలు కనుక ఐదారు నెలలు ప్రయత్నం చేస్తే తప్పకుండా చూపు అనేది ఇంక్రీజ్ అవుతుంది.
అవును సార్.
ఏ కార్పొరేటు ఏ ఏ హాస్పిటల్లో లేని వైద్యాలని అనువంశిక వైద్యుల దగ్గర మా గురువుల దగ్గర ఎన్నో చోట్ల ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ధైర్యంగా ఒక సీక్రెట్గా చేసుకుంటారు.
కాబట్టి ఏంటంటే అద్భుతంగా ఈ మండూర భస్మం, త్రిఫల ఇవన్నీ కరెక్ట్ కనుక ఆవు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కనుకుంటే చూపు పెంచుకోవడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. కాబట్టి అనుభవం ఉన్న అనువంశిక వైద్యుని మీరు సంప్రదించగలిగితే, ఇప్పుడు మాలాంటి వాళ్ళని సంప్రదించగలిగితే నూటికి నూరు శాతం కంటి చూపు అనేది తప్పకుండా పెరుగుతుంది, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా.
Okay okay sir, thank you.
Okay అండి, ధన్యవాదాలు.